అమ్మాయిల మనస్తత్వాన్ని అంచనా వేయడం అనేది చాలా కష్టం. వాళ్ళు ఏమి కోరుకుంటారనే విషయానికి ప్రపంచంలో ఎవరూ జవాబు చెప్పలేరు. అయితే వాళ్ళు ఇష్టపడే మగవాళ్ల విషయంలో ఏదో కొద్దిపాటి క్లారిటీ వచ్చింది. అబ్బాయిల విషయంలో 8 అంశాలలో అమ్మాయిలందరి అభిప్రాయాలు ఒకే విధంగా ఉంటాయట. అలాంటి లక్షణాలు ఉన్న జెంట్స్ అంటే ఆడవారికి ఇష్టమట. మరి ఆ క్వాలిటీస్ ఏమిటో తెలుసుకుందామా? ఆడవారు ఎప్పుడూ తమకు రక్షణగా ఉండే మగవాళ్లంటే ఎక్కువగా ఇష్టపడతారు. మీరు ఆమె కష్టాల్లో ఉన్నప్పుడు అండగా ఉండాలనుకుంటారు. మీ బాడీ నుండి మంచి వాసన వచ్చేటట్టు చూసుకోండి. ఈ వాసన కూడా మిమ్మల్ని దగ్గర చేయడానికి ఉపయోగపడుతుంది. అమ్మాయిలకు ఎక్కువగా సర్ప్రైజింగ్ గిఫ్ట్స్ తీసుకోవడం అంటే ఇష్టం. వారికి ఇష్టమైన చాక్లెట్స్, గిఫ్ట్స్, బొకేస్, ఫ్లవర్స్ ఇలాంటి వాటిని సడన్గా వాళ్లకు ప్రజెంట్ చేసే అబ్బాయిలంటే వారికి ప్రేమ. ట్రాన్స్పరెంట్గా, హానెస్టీగా ఉండే మగవారంటే ఆడవాళ్లు లైక్ చేస్తారు. ఆమెతో మీరు ఎప్పుడూ అబద్ధం చెప్పకుంటే మీ రిలేషన్షిప్ మరింత బలపడుతుంది. ఇలా ఉండడంలో మీరు మొదట కాస్త ఇబ్బందులు ఎదుర్కొనవచ్చేమో గానీ చివరకు మాత్రం మీ నిజాయితీ ఆమెకు నచ్చుతుంది. జీవితాంతం మీపై నమ్మకం పెంచుకుంటుంది. అమ్మాయిలు 6 ప్యాక్, 8 ప్యాక్ ఉన్న అబ్బాయిలనే కోరుకోరట. చూడటానికి కాస్త బాగుండి మంచి ఆరోగ్యవంతంగా ఉంటే సరిపోతుందట. మీరు వేసుకునే డ్రెస్ బాగా లేకుంటే అమ్మాయిలు ఎప్పుడూ మిమ్మల్ని ఇష్టపడరు. ప్రజెంట్ ట్రెండ్కి తగ్గట్లుగా ఫ్యాషన్గా ఉండే డ్రెస్ ధరించే వాళ్ళని వారు లైక్ చేస్తారు. మీరు వేసుకునే బట్టలను బట్టే మిమ్మల్ని ఒక అంచనా కూడా వేస్తారట. అబ్బాయిలు రకరకాల హెయిర్ స్టైల్స్లో ఉండడం వారికి ఇష్టముండదు. మంచి హెయిర్ స్టైల్లో ఉండాలని అమ్మాయిలు భావిస్తారు. ఆమెకు కాస్త ఆకలిగా ఉన్నప్పుడు మీరు సిటీలో ఎంత పెద్ద రెస్టారెంట్ తీసుకెళ్ళినా అంత హ్యాపీగా ఫీల్ అవ్వదట. కానీ తనకు ఇష్టమైన వంటను మీరే వండితే మాత్రం తెగ సంబరపడిపోతుందట. మరి ఇంకెందుకు ఆలస్యం? ఈ లక్షణాలు మీరు మెరుగుపరుచుకోండి. మీరు ఇష్టపడే మగువల గుండెల్లో మీ స్థానం పదిలం చేసుకోండి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఇంట్రెస్టింగ్ అనిపిస్తే షేర్ చేయండి. మా నుంచి వచ్చే మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.